హాయ్ ఫ్రెండ్స్, నేను యశస్విని సాహిత్య. శ్రీమద్ భగవద్గీత అర్జున విషాద యోగం 38, 39 శ్లోకాలు వరుసగా. యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం కథం న జ్ఞేయమస్మాభిః పాపాదస్మాన్నివర్తితుం కులక్షయకృతం దోషం ప్రపశ్యద్భిర్జనార్దన. ప్రతిపదార్థము. యద్యపి ఒకవేళ, లోభోపహత చేతసః లోభముచే భ్రష్టచిత్తులై, ఏతే వీరు, కులక్షయకృతం కులనాశము వలన కలుగు, దోషం చ దోషమును, మిత్రద్రోహే మిత్రద్రోహ కారణముగా, పాతకం చ కలుగు పాపమును, న పశ్యంతి చూడకున్నవారైనను, జనార్దన ఓ జనార్దన, కులక్షయకృతం కులక్షయము వలన కలుగు దోషమును ప్రపశ్యద్భిః చక్కగా ఎరింగిన వారమైన అస్మాభిః మనచే అస్మాత్ ఇట్టి పాపాత్ పాపము నుండి నివర్తితుం మరలుటకు కథం ఎలా నయజ్ఞేయం ఆలోచింపరాదు. భావము: లోభకారణముగా భ్రష్టచిత్తులైన వీరు కులక్షయము వలన కలుగు దోషములను, మిత్రద్రోహము వలన సంభవించు పాపములను చూడకున్నచో ఓ జనార్దన, కులనాశము వలన కలుగు నష్టమును ఎరింగిన మనము ఈ పాపములకు దూరముగా ఉండుటకు ఎలా ఆలోచింపరాదు? Please like, share and subscribe. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇట్లు మీ యశస్విని సాహిత్య.